Hi hello friends, welcome back to Angel Daru. నేనైతే మీకు సూరత్లో ఒక షాపింగ్ ఏరియా చూపిద్దామన్నట్టయితే షూట్ చేస్తున్నానండి. నిన్న సండే కదా, సండే రోజు అయితే ఖాళీగానే ఉండే, ఇంకా వెళ్ళామండి బావ నేను. ఇది వచ్చేసి Bombay Market అండి. ఇది చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఇదైతే ఓల్డ్ Bombay Market అండి. ఇదైతే నిన్న సండే కదండి, సండే రోజు అయితే క్లోజ్ చేసింది. ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి, క్లోజ్ చేసిన ఇలా గోడ అటు సైడ్ ఉంది. ఇది అంతా Bombay Market అనమాట. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి లోపల. మొత్తం ఇదంతా Bombay Market అనమాట. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇదైతే న్యూ Bombay Market అయితే ఉందండి. ఇప్పుడైతే ఇది రన్నింగ్లో ఉంది. నిన్న సండే కదా, తీసే ఉందండి. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ధార్మిక్ అయితే కాసేపు అయితే ఇక్కడ ఆడుకుందండి బయట ఇలా స్టెప్స్ పైన. ఇంకా మేమైతే బట్టలు చూద్దామన్నట్టయితే లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడ బట్టలకైతే పైన కింద రెండు ఉన్నాయండి. ముందుగా అయితే కిందికి వెళ్ళామండి. మేము కిందికి వెళ్ళే ముందైతే చూశాను, బయట బోర్డు పైన అయితే యాభై రూపాయలు, వంద రూపాయలు, ఇలా నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై అని ఇలా రాసుందండి శారీస్కి, డ్రెస్సెస్కి. మనం లోపలికి వెళ్ళిన తర్వాతనైతే రేట్ అయితే అలా లేదండి, దానికి త్రిబుల్ రేటు ఉంది. ఫిఫ్టీ అనేది వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ ఉంది, అలా ఉన్నాయి. అది మళ్ళీ క్వాలిటీ కూడా అంత బాగాలేవు. కానీ ఇది చాలా ఫేమస్ ఏరియా అండి. బట్టల మార్కెట్ చాలా ఫేమస్ బట్టల మార్కెట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, లెహెంగాలు అయితే చాలా బాగున్నాయి. లెహెంగాలు చాలా గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయండి. ఇంకా డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. డ్రెస్సెస్, లెహెంగాలు, శారీస్ అన్ని రకాలుగా ఉన్నాయి. నేనైతే అన్ని రకాలైతే చూసానండి. ఇంకా వాళ్ళైతే లోపలికి వచ్చి చూడండి మేడం, మీకు నచ్చితే తీసుకోండి అన్నట్టయితే పిలుస్తున్నారు. కానీ చాలా త్రిబుల్ రేట్స్ ఉన్నాయండి. ఇక్కడ తినైతే చూపిస్తున్నారు చూడండి, ఇది త్రీ సెట్ పీస్ అనమాట. అంటే పాయింట్ చున్నీ టాప్ ఇలా వస్తుంది. దీనికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పాడండి. ఏముంది, నార్మల్గానే ఉంది. మళ్ళీ క్లాత్ కూడా అంత పల్చగానే ఉందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పాడు. ఇది హోల్సేల్ మార్కెట్ అనమాట. హోల్సేల్ మార్కెట్ లాగా లేదు, కానీ హోల్సేల్ మార్కెట్ అంటే మనం ఒకటి తీసుకుంటే వీళ్ళు రేట్ అయితే ఇంతే చెప్తారండి. మనము ఒక యాభై వేల ఈ లక్ష రూపాయలే తీసుకున్నాం అనుకోండి, అలా చాలా తక్కువ రేటుకి ఇస్తారు అలా అన్నమాట. మనకు మా ఇప్పుడు చూసారు కదండి, ట్రెండింగ్లో ఉంది డ్రెస్సు, ఆలియా కట్ డ్రెస్ అని. ఇక్కడైతే నేను ఆలియా కట్ డ్రెస్ అయితే చూద్దామన్నట్టయితే వెళ్ళానండి. బయట ఇప్పుడు మనకు ఇన్స్టాగ్రామ్లో పేజెస్ ఉంటాయి కదండి, అందులో చూస్తేనైతే లెవెన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడైతే నేను అడిగితే టూ థౌజండ్ చెప్పాడండి తిను. ఇంకా నోరు మూసుకొని అది అక్కడే పడేసి అయితే వచ్చేసానండి. మనకు మా రిలేటివ్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ డ్రెస్సెస్ తీసుకురా, శారీస్ తీసుకురా అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక డ్రెస్కు తీసుకుంటే ఇలా ఉంటుంది రేటు. ఇంకా దీనికంటే మన ఇంటి దగ్గర తెలంగాణలో తీసుకోవడమే బెటరు. మనకి తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఒకటి రెండు తీసుకుంటేనైతే ఇలానే ఉంటుందండి, రేట్ ఎక్కువగానే చెప్తారు.
మనము ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలి అనుకుంటేనే ఇక్కడికి వచ్చి అయితే మనము తీసుకోవాలండి. అంతే అండి. ఇంకా నేను ఎలా తీసుకుంటాను అంటే చాలా మార్కెట్లు తిరుగుతానండి. చాలా మార్కెట్లు తిరిగి అక్కడక్కడ కింద పెట్టుకొని అయితే అమ్ముతారు, వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటానండి. ఒకటే అయితే ఒక దగ్గర తీసుకోనండి, చాలా ప్లేసెస్లలో తిరిగి తిరిగి తీసుకుంటాను. అలా ఎన్నిసార్లు తిరిగితే నాకు అన్ని డ్రెస్సెస్ కానీ అన్ని క్లాతులు కానీ వస్తాయండి. అంతే. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, చాలామంది వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇలాంటి సూరత్ వీడియోలు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.